लक्ष्मीमन एंड गोपी ट्राई पकरा आदित्य शर्मा 6 1 4 और 3 9 पायलट ओके थैंक यू

How they? You are going to use them? So they, were the, uh, they danced on the stage on the festival basis. And people, they were there. people to join also. So hmm. there were two Americans who had come to the hmm. They have danced with them. Okay. So, uh, even. Uh, every idea is that every month one good program concert, sir, all hmm. people will come. So, everyone will come. So, everyone will come. So, everyone will come.

హర్బల్ టీస్ మొన్న వచ్చినప్పుడు అందరికి ఇక్కడ తను చేసి ఇచ్చారు లైవ్ లో అంటే విత్ ఫ్రెష్ ఇంగ్రీడియంట్స్ ఆల్మోస్ట్ వన్ డేలో దిస్ ఇస్ ద ఫస్ట్ టైమ్ షీఈ్ డూయింగ్ బిజినెస్ అండ్ ఫైవ్ థౌసండ్ అర్న్ చేశారు అండ్ షీఈ్ రమ్యా షీస్ ఫ్రమ్ కత్తిమానపల్లి హూ ఆర్గనైజ్ ద ఫ్లవర్ ఫెస్టివల్ నేను వచ్చేసి ఎక్స్క్లూసివ్లీ ఫ్లవర్స్ తంగేడు పూలు అండ్ ఫ్లవర్స్ అంటే సో టీస్ మాత్రమే కాకుండా దాంట్లో హెర్బల్స్ కాకుండా దీంట్లో కాస్మెటిక్స్ కూడా చేయొచ్చు లైక్ సోప్స్ అండ్ హెర్బల్ లో పెట్టి టీలు ఇవన్నీ చేసినట్టు కాస్మెటిక్స్ అన్ని కొంచెం రీసెర్చ్ చేశారా ఎస్ సార్ అంటే లైక్ ఫ్లవర్స్ గురించి క్లెన్జింగ్ గురించి చేశాను సార్ దీన్ని కోకోనట్ ఆయిల్ తోనే సెట్ చేస్తారనమాట అంటే ఫ్లవర్స్ వచ్చేసి ఒక చిన్న ఒక త్రీ పర్సెంట్ లేకపోతే ఫోర్ పర్సెంట్ మాత్రమే దాంట్లో యాడ్ చేయొచ్చు కానీ పూర్తిగా వచ్చేసి ఫ్లవర్స్తో చేయలేము సో బ్యూటిఫికేషన్లో ఓన్లీ దాంట్లో ఒక చిన్న ఫ్లేవర్ కోసం మాత్రమే యాడ్ చేస్తారు మన ఓన్లీ యు ఆల్సో బ్రింగ్ నాలెడ్జ్

మళ్ళీ దాన్ని రివైవ్ చేస్తే దின்றது చాలా బెనిఫిట్స్ ఉంది ఎకనామిక్ గా చాలా సేవ్ అవుతుంది అండ్ 100 టూరిస్ట్ సర్ దే స్టేడ్ ఇన్ కంగుండి అండ్ వాళ్ళే కొనుకున్నారు యూజింగ్ ఇట్ అండ్ 20 రూపీస్ పర్ ప్యాక్ లాగా రేట్ పెరుగుతాం సర్ యు ఎన్నీ కూడా కోట్ చేద్దాం మాహర్ద యంగ్ బాయ్ హస్ మేడ్ దిస్ ఇన్ కంగుండి అండ్ హిస్ సిస్టర్ అండ్ సోల్డ్ అవుట్ ఇన్ ద ఫెస్టివల్ దే వంట్ సం హౌ మచ్ డు యు వన్ 3 3 ఫస్ట్ టైమ్ యూట్యూబ్ లో నేర్చుకునింగ్ దామిలీ నేర్చుకున్నాంగ్లీ యూట్యూబ్ అండ్ దేఆర్ ఆల్సో లెర్నింగ్ హౌ టు ప్రైస్ ఇట్ అది కూడా నేర్చుకున్నావా ఎంత ప్రైజ్ చేయొచ్చు అని ఇది ఎంత యూ మేడ్ ఓన్లీ ఫర్ దిస్ పర్పస్ ఇఫ్ యూ చార్జ్ అవుట్ సైడ్ అవ మచ్ ఇట్ ఎంత టూ హండ్రెడ్ ఓకే ఒక థౌజండ్ రూపీస్ ప్రైస్ డిస్కవరీ కలిగింగ్

सर इते मी बोलतो सर इथे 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 मी बोलतो

కూడా మనకు మన దగ్గర వచ్చి అంత మనమేషాలు పెట్టారు మనం ఇకూడని తీసుకోండి ఊర్లో వరకు వేరే మనం ఒక చోట మ్యాక్సిమం మనం తయారు చేస్తుంటారు ఇంకా ఎవరైనా వేరే వాళ్ళు మేము ఆర్గానిక్ బాగా చేస్తున్న ప్రోడక్ట్ దాన్ని కూడా నేను తీసుకొని మార్కెట్ చేస్తాను

దాంతోపాటు మన కూల్డ్ ప్రెస్ ఆయిల్ ఆయిల్ అదేవిధంగా మనకి దీంట్లో పది కట్టాల ప్రోడక్ట్ ఒక దాంట్లో బైక్ ప్రోడక్ట్ లైక్ అప్పుడు ప్రస్తుతం నైఫ్లోనే నాలుగు ఐదు మన సంలో కనీక్ తీసుకుని ఫారెస్ట్ అన్ని మనం ఇస్తున్నాం సార్ ప్రీమియమ్ కంగారు కానీ మంచి డిమాండ్ మంచి క్వాలిటీ మనల్ని చాలా దాంట్లోనే హనీలో బై ప్రోడక్ట్స్ డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసి ఒక డ్రై ఫ్రూట్ హనీ అని ఒకటి అదేవిధంగా దాంట్లో డ్రై ఫ్రూట్స్ అదేవిధంగా దాంట్లో ఆమ్లా మనం ఇక్కడ ఒక ఇంటికి ఏమేమైతే వస్తువులు కావాలో వాటిని మిస్గా ఆర్గానిక్ కూడా సంబంధించాలని కాన్సి આ શું Thank like, you like. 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 like.

Oh.

私たちは。 ಅಣ್ಣ ಬೇರೆ ಫ್ರೆಮೇಶ್ ನಾವು ಮನೇಲಿ ಸಿಲು